అధికార కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నానని ఆదరించి గెలిపించాలి అంటున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కొరివి శంకర్. తాను ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకి విధేయుడుగా ఉంటూ వస్తున్నానని, మంత్రి కోమటిరెడ్డి అండదండలతో మండల నాయకుల సహకారంతో గ్రామాభివృద్ధికి పాటుపడతానని విలేకరుల సమావేశంలో ఆయన పేర్కొన్నారు.
నా పేరు కొరివి శంకర్, మాది గడ్డమారి ఎడవెల్లి, కనగల్లు మండలం. ఈ సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాను, అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామంలో గత 10 సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోని గ్రామం మాది. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయంతో మా మండల అధ్యక్షులు గడ్డం అనుపురెడ్డి గారి ఆధ్వర్యంలో మా గ్రామంలోనే ఎంతో అభివృద్ధి పనులు చేసినాము. ఇంతకుముందుకు 10 సంవత్సరాలలో ఏ ఒక్క రోజు కానీ మంచినీటి సమస్య చాలా ఉండేది. మా ప్రభుత్వం వచ్చినాక మంత్రి గారి సహకారంతో మంచినీటి సమస్య తీర్చడం జరిగింది. మరియు రైతులకు బాటలు కానీ, సీసీ రోడ్లు కానీ ఎలాంటి సమస్యలున్నా చేయడం జరిగింది. ముఖ్యంగా ఎడవెల్లి గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ కూడా ఇంతకుముందుకు ఇబ్బందికరంగా ఉండేది, ఇప్పుడు అది కూడా చేయడం జరిగింది. నేను మీ గ్రామ బిడ్డను, నన్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ముందు ముందు రాబోయే కాలంలో గ్రామంలోనే నీటి సమస్య కానీ, వాటర్ మన డ్రైనేజ్ సమస్య కానీ ఏదున్నా మంత్రి గారి సహకారంతో, మా నాయకులు మండల అధ్యక్షులు గడ్డం అనుపురెడ్డి గారి సహాయంతో నేను గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని, మరియు రాబోయే ఎలక్షన్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ఎడవెల్లి గ్రామానికి సేవ చేసే భాగ్యం కల్పించాలని గ్రామ ప్రజలని కోరుతున్నాను. గ్రామంలో ఎంతోమంది సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి మాటలు మీరు ఎవరు నమ్మకండి. ఎందుకంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, దాని ద్వారా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. మా మండల మన గ్రామానికి చెందిన కనగల్లు మండల అధ్యక్షులు గడ్డం అనుపురెడ్డి గారు ఉన్నారు. వీరి యొక్క సహాయ సహకారాలతోటి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ గ్రామానికి సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుతున్నాను.